సో అన్నదానం మహాదానం అని మన అందరికీ తెలుసు. సో చాలామంది అనుకుంటారు కానీ చేయలేకపోతారు. కానీ ప్రపంచంలో కొందరు కాస్త హృదయాన్ని ఓపెన్ చేసి వాళ్ళ సమయాన్ని వెచ్చించి రకరకాల ఆహార పదార్థాలు ఉండి ఎవరైతే నిజంగా, ఎందుకంటే ఆహారం లేకపోతే ప్రపంచంలో బతకడం కష్టం, తర్వాత బట్టలు, ఆ తర్వాత ఒక నీడ. సో ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర ఒక మిత్రుడు ప్రతి వారం అన్నదానం చేస్తున్నారు. ఆ విషయం తెలిసి నేను అతన్ని కలవడానికి వచ్చాను. ఈరోజు మేము కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఎవరైనా కాంట్రిబ్యూట్ చేయొచ్చు, ఒక సెల్ఫ్లెస్ సర్వీస్ లాంటిది ఇది.
రాజు రాజు
సో ఆ మిత్రుడితో ఒకసారి మాట్లాడదాం, అతను ఎందుకు చేస్తున్నాడు. ఎందుకంటే అందరూ రకరకాల పనుల్లో బిజీగా ఉన్నప్పుడు ఇలా చేయవలసిన అవసరం ఏముంది, there must be something. ఎందుకో ఆ ఆలోచన వచ్చిండొచ్చు, అతన్ని అడుగుతాను. సో వాళ్ళ ఫౌండేషన్ పేరు ready to serve fund foundation. So అయ్యా నమస్కారం.
నమస్తే సార్.
సో మీరు ఎప్పటి నుంచి అన్నదానం చేస్తున్నారు? నాకు కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు ఉన్నాయి, సరదాగా మనం అట్లా వెళ్దామా?
ఓకే సార్.
ఇది కూడా కనిపిస్తుంది, కనబడాలి.
Okay okay sir.
కొంచెం లాంగ్ షాట్ ఇది, బెటర్ దగ్గర రాకు. సో ప్లీజ్ గో బ్యాక్, ఇదంతా కనబడాలి, కొంచెం లాంగే వెళ్ళు. So ready to serve foundation ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
టూ థౌజండ్ లెవెన్లో మనం ready to serve foundation organisation start చేశామండి.
ఓకే, ఆ తర్వాత ఏ ఉద్దేశంతో చేశారు? ఎందుకంటే అందరూ ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, ఆకలైన వాడికి అన్నం పెట్టాలన్న స్పృహ.
అవునండి, నేను ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తాను.
ఓకే,
సో అక్కడ కొంతమంది వ్యక్తులు కొన్ని రోజుల తరబడి ఉండటానికి వస్తుంటారు. సో అది సిచ్యువేషన్ చూసి ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఎంతమంది ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎంతమంది ఉంటారు అన్న ఉద్దేశం ఒకసారి నేను చూడడం జరిగింది. వాళ్ళ పరిస్థితులు ఏంటి తెలుస్తుంది. ఒక విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక కనీసం ఒక వారం పది రోజులైనా ఉండి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్తారు.
అవును
సో వాళ్ళు ఒకరోజు తినాలంటేనే చాలా ఇబ్బందులు పడుతుంటారు.
అవును అవును,
వాళ్ళతో పాటు ఒక్కరు ఇద్దరు వస్తుంటారు. సో అట్లాంటి దొరకక ఇబ్బంది పడుతుంటారు.
ఆహారం దొరకదు, డబ్బులు ఉండవు ఒక్కొక్కసారి. అవును
సో ఉన్నా కూడా నలుగురు వస్తారు, నలుగురు తినాలన్నా ఒక మీల్స్ తినాలన్నా వంద రూపాయలు అవుతుంది, నలుగురికి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు అవుతుంది.
అవును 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 అవును
అలా ఒక రోజు రెండు రోజులు తింటారు, కనీసం రోజుల తరబడి ఇక్కడ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళ కోసం నేను ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర ఎవరైతే ఉంటారో, నిజంగా ఎవరికైతే అవసరం ఉందో ఆ అవసరాన్ని చూసి నేను ఇది స్టార్ట్ చేశాను.
ఓకే,
ఫస్ట్ ఒక యాభై మందితో స్టార్ట్ చేశాను ఇది. ఇప్పుడు దాదాపు ఒక మూడు వందల మంది పైగా మనము స్వచ్ఛందంగా ప్రతి ఆదివారం గాంధీ హాస్పిటల్ కానీ, బసవతారకం కానీ, నీలోఫర్ కానీ అండ్ ఉస్మానియా హాస్పిటల్ కానీ ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర రెగ్యులర్గా ప్రతి సండే సింగిల్ హ్యాండ్తో రన్ చేస్తున్నాను ఆర్గనైజేషన్, సింగిల్గా చేస్తున్నాను ఈ కార్యక్రమం.
చాలా చాలా గొప్ప ఇనిషియేటివ్ ఇది. సో దీనికి మీకు సపోర్ట్ ఎట్లా వస్తుంది?
Thank you అండి.
ఎందుకంటే మనం ఏం చేయాలన్నా డబ్బు కావాలి, మీకు డబ్బు ఎట్లా వస్తుంది?
ఇది ఎస్ అండి, ఇది దీనికి ఏంటంటే నేను ఒక
ఇది కొంచెం ఇట్లా పట్టుకోండి.
నేను ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తాను. మా ఇల్లు గడవ ఇప్పుడు అంటే గత ఒక వన్ ఇయర్ కింది వరకు నేను చేసేటోడిని.
ఇప్పుడు కూడా?
సో ఇప్పుడు కొంచెం వేరే nursing care, care taker, physiotherapy అనేది సర్వీస్ ఉంది. ఆ సర్వీసు ద్వారా వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని నేను ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ ప్లస్ ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ వాడతాను.
ఓకే, అంటే మీరు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా రన్ చేస్తున్నారు.
సో మనం ఏంటంటే రెండు వేల పదకొండులో రెడీ టు సర్వ్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ స్టార్ట్ చేశాను. సో దాని ద్వారా ఏంటంటే ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒక యాక్టివిటీ పెంచుకుంటూ వెళ్తున్నాను.
అచ్చా,
ఫస్ట్ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఒక యాభై మందితో స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఒక మూడు వందల మంది పైగా వెళ్ళింది. అలాగే ఇంకో ఫోర్ ఇయర్స్లో ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి స్టార్ట్ చేసాము.
ఓకే.
అది అది కూడా ఫైవ్ మెంబర్స్తో స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఇరవై ఆరు మందికి కాస్త ఎవరైతే తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి చూడకుండా ఉంటారో ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సిక్స్టీ పర్సెంట్ ప్రతి ఇంట్లో ఒక సమస్యగా మారింది.
అంటే ఎవరైతే పిల్లల వల్ల అబాండన్ అయిన వాళ్ళు
వృద్ధాప్యం ఉన్న వాళ్ళని చూసుకోకపోవడము, గొడవలు పడడం, కొట్టడం, తిడుతున్నాము, అట్లాంటి వాళ్ళకు ఒక ఆసరాలాగా ఒక ఇరవై ఆరు మందిని అడాప్ట్ చేసుకొని ఇప్పుడు చూస్తున్నాను.
చూసుకోవడం అన్నది. అవును అవును, అదో బ్యాగేజ్ లాగా చూస్తున్నారు.
వనస్థలిపురం డిమార్ట్ వెనకాల ఓల్డేజ్ హోమ్ ఉంది.
ఓకే ఓకే.
అది కాకుండా ఎవరైతే మెడికల్ ఇష్యూస్తో బాధపడతారో వాళ్ళకి నేను ఫ్రీగా మెడికల్ ఎక్విప్మెంట్స్ ఇస్తాను.
అచ్చా, అంటే మీరు ఉన్నారని ఎట్లా తెలుస్తుంది?
బెడ్లు కానీ
అంటే ఇప్పుడు మౌత్ టు మౌత్ పబ్లిసిటీనే లేకపోతే?
మనం చేసే సర్వీస్ ఇప్పుడు మనం ఏదైనా ఒకరికి ఏదైనా సర్వీస్ చేసామనుకోండి, వాళ్ళ ద్వారా ఇంకొక నలుగురికి స్ప్రెడ్ అవుతుంది.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు నా ఛానల్ చూసే వాళ్ళంతా జెన్యున్గా కొందరు ఉన్నారు, thousands of people.
సో ఇది yes sir, yes sir,
అంటే నిజంగా ఆలోచించే వాళ్ళు, నిజంగా స్పందించగలిగే వాళ్ళు, ఊరికే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు కాకుండా.
yes sir.
So ఇప్పుడు మీ ఫౌండేషన్కి ఏమన్నా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ ఎంత ఖర్చు వస్తుంది ఒక మూడు వందల మందికి?
మనకు ప్రతి వారం రోజు రోజు ఒక పది పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు ఖర్చు వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
సో ట్రాన్స్పోర్ట్స్ సహా. సో మనం పెట్టే కూడా ఫుడ్ మీరు చూస్తున్నారు. సో వాటర్ ప్యాకెట్ ఉంటుంది, బనానా ఉంటుంది, మజ్జిగ ఉంటుంది, పప్పు ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది అండ్ బగారా ఉంటుంది.
బెట్టా ఒకసారి ఫుడ్ చూపించి బెట్టా.
సో ఇలా మనకు ఒక హోటల్కు వెళ్తే మినిమమ్ ఏమైతే మనము అమౌంట్ ఇచ్చి తింటామో సో అట్లాంటి ఫుడ్ అనేది మనం ఇక్కడ క్వాలిటీగా
అంటే ఒక ఒక సంచువస్ ఫుడ్, పూర్తి మృష్టాన్న భోజనం లాంటిది పెడుతున్నారంటే అన్నీ ఉన్నాయి.
అన్ని రకాలుగా ఉన్నాయి ఒక అనేది మన ఉద్దేశంతో స్టార్ట్ చేశాను.
అంటే తిన్నవాడు పూర్తి సాటిస్ఫైగా తినాలనేది మీ ఉద్దేశం. చాలా చాలా గొప్ప ఉద్దేశం.
ఫస్ట్ ఓన్లీ వైట్ రైస్ కర్రీతో స్టార్ట్ చేశాను. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే white rice, bagara rice, curry, sambar and మజ్జిగ, బనానా అండ్ వాటర్ ప్యాకెట్స్, ఇవి ఫుల్గా ఒక మీల్స్ లాగా మనము.
తర్వాత ఇప్పుడు మీతో పాటు వీళ్ళు టీషర్ట్స్ వేసుకొని వర్క్ చేస్తున్నారు. మీరు ఏంటి ఎంప్లాయ్మెంటా లేకపోతే మీరు స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారా?
స్వచ్ఛందంగా అన్నం చూసి వచ్చాము మేము.
అంత గొప్ప విషయం. ఎప్పటి నుంచి వస్తున్నారు బ్రదర్?
నేను కరోనా ముందు నుంచి వచ్చాను నేను.
అంటే ఎక్కడున్నా ప్రతి వీక్ కలుసుకుంటారు మీరు.
ప్రతి సండే కంపల్సరీగా ఎక్కడ ప్రతి ఏ గవర్నమెంట్ హాస్పిటల్
సో ఎవరన్నా మీతో పాటు కలిసి పనిచేయాలంటే చేయవచ్చు.
ఎస్, అవునవును.
ఏ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నా మేము వచ్చేస్తున్నాం.
ఓ, చాలా సంతోషం. మీరు బ్రదర్ మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ అండి.
అచ్చా,
రిలేటివ్స్ are foundation members. మా మెయిన్ చైర్మన్ శంకర్ గారు ఉన్నారు. ఆయనతో పాటు ఇద్దరం కలిసి పనిచేసాం బసవతారకం హాస్పిటల్లో. ఆయన ద్వారా మేము ఇలా సర్వ్ చేయడానికి వచ్చాము.
సో ఇది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చే వర్క్ లాగా ఉందా లేకపోతే బరువు అనిపిస్తుందా?
లేదండి, తినే వాళ్ళకి తెలుస్తుంది అది. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్కరు తినాలన్నా వంద రూపాయలు, ఒక ఐదారు మంది వస్తారు, ఇబ్బందిగా వస్తారు. అలాంటి వాళ్ళకు మేము ఇలాంటి సేవ చేయాలని నిర్ణయించుకున్నాం.
చాలా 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 గొప్ప విషయం ఇది. అయితే ఇప్పుడు నేను నాకు వచ్చిన ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మా కన్నమ్మ చెప్పినప్పుడు అరే ఒకసారి వెళ్ళి చూద్దాం కదా అంటే నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో అనుకోవడం వేరు, చేయడం వచ్చినప్పుడు వచ్చే సమస్యలు వేరు.
ఎస్ సార్, చూడడం మీరు మనం అనేది మనం అక్కడికి వెళ్తే నిజంగా అది ఏంటి, ఎంతమందికి మనం ఫీడింగ్ ఇస్తున్నాం అనేది అది నిజంగా తెలుస్తుంది. సో ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా ఎస్ సార్,
తర్వాత ఈ ఫౌండేషన్ వాళ్ళు కాకుండా, సారీ టు ఇంటరప్ట్, వేరే వాళ్ళు కూడా వచ్చి ఫ్యామిలీ సర్వ్ చేస్తారా? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు వీళ్ళంతా వీళ్ళంతా
మనం ఏంటంటే ప్రతి వారం అనేది ఒక గెస్ట్ని ఇన్వైట్ చేస్తామండి.
ఓకే,
సో వాళ్ళు అమౌంట్ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా మనం ఏంటంటే ఒక ఎవరైతే ఉన్నారో ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తిని మనం పిలిచి సో వాళ్ళ చేతుల మీదుగా వడ్డిస్తాం అన్నట్టు ప్రతి వారము ఒక గెస్ట్ని.
అచ్చా, ఓకే ఓకే. ఈసారి వీళ్ళు గెస్ట్లా ఈసారి
సో అది సామాజిక కార్యక్రమాలు చేసే వాళ్ళు అయితేంది, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు అయితేంది, రాజకీయ నాయకులు అయితేంది, సెలబ్రిటీలు అయితేంది, ప్రతి వారం ఒక మినిమం సెలబ్రిటీని మనము తీసుకొని వాళ్ళని ఒక బాధ్యతగా పిలిచి సో మీరు కూడా ఇట్లాంటి సేవలో పాలు పంచుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళని పిలిపించి ఇక్కడ వాళ్ళ చేతుల మీదుగా వడ్డిస్తాం.
ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఇనిషియేటివ్. మీరు ఇట్లా చేస్తుంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు? వద్దంటారా, చేయమంటారా?
మా వాళ్ళ సపోర్ట్ ఉండబట్టికనే నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నానండి.
ఉంది, ఓకే. చాలా చాలా అదొక అదృష్టం.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనము ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేము.
<laughs> అది
సో అది కాకుండా ఎన్ని సంవత్సరాలు జర్నీ చేయలేము.
అచ్చా,
సో మనము ఏదైనా అందరూ అనుకుంటారు చెయ్యాలి, ఏదో చెయ్యాలి, అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటారు, కానీ ఎవరు చేయలేరు.
అవును, అనుకోవడానికి చేయడానికి చాలా గ్యాప్ ఉంటుంది.
సో వేరే చాలా తేడా ఉంటుంది.
అంటే చేస్తున్నప్పుడు సాధక బాధకాలు వేరే, మనం ఆలోచిస్తున్నప్పుడు చాలా గొప్పగా ఉంటుంది.
సో అవును
చేస్తున్నప్పుడు చూడు ఎండ, హఠాత్తుగా వర్షం రావచ్చు, లేకపోతే మనం అనుకున్నట్టు జనాలు రాకపోవచ్చు, లేకపోతే అనుకున్న దానికంటే ఎక్కువ రావచ్చు, ఫుడ్ సరిపోకపోవచ్చు, అయ్యో ఇంకొంత తెచ్చింటే బాగుండు అనిపించవచ్చు.
అవును అవును అవును
సో అట్లా
ఒక యాగం చేస్తే ఎంత శ్రమ ఉంటుందో దాని ప్రతిఫలం కూడా అట్లనే ఉంటుందండి.
<laughs> అదే అదే అదే
సో దానికి అంతే అంతమందికి మనము సర్వ్ చేస్తాం. దాని వెనకాల ఇప్పుడు జనరల్గా మనము ఒక సండే మూడు వందల మందికి ఫీడ్ ఇవ్వాలంటే దాని వెనకాల ఎంత శ్రమ ఉంటుందనేది చాలామందికి తెలియదు. సో వన్ డే బిఫోర్ వెళ్ళి కూరగాయలు తీసుకురావడము, దీనికి కావాల్సిన అవును ఎవ్రీ వీక్ ఒక ఎస్ ఎస్ కరెక్ట్
తెలీదు తెలీదు. అంటే మీరు ఎవ్రీ వీక్ పెళ్లి చేస్తున్నారు యాక్చువల్లీ, <laughs> అంతే కదా? అంటే అంత అంత శ్రమ ఉంటుంది. కాకపోతే చేసి చేసి కొంతవరకు అలవాటు అయిపోవచ్చు, అక్కడ అది తీసుకురా ఇక్కడ తీసుకురా, ఎట్లా మేనేజ్ చేయాలి.
అలవాటు అయిపోయింది మనకు, ఈజీగా అయిపోయింది. మనం
సో ఇప్పుడు మీ ఇన్ని సంవత్సరాల జర్నీలో అట్లా ప్రభుత్వం తరపున కానీ లేకపోతే సెలబ్రిటీస్ కానీ ఎవరన్నా మిమ్మల్ని గుర్తించి కాంప్లిమెంట్ చేయడం కానీ వాళ్ళ వంతు సహాయం చేయడం చేశారా? అంటే ఊరికే అప్రిషియేట్ చేసే వాళ్ళు కాకుండా
మనకు మనం పద్నాలుగు సంవత్సరాల సర్వీసులలో ఒక స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్లస్ ఒక ఎమ్మెల్యే ఎంపీ కానీ ఒక రాజకీయ పరంగా వ్యక్తి కానీ ఎవరైనా ఫలాని సెలబ్రిటీ కానీ అట్లాంటిది ఇంతవరకు మనకు ఏ సపోర్ట్ చేయలేదు. మనం స్వచ్ఛందంగా రెడీ టు సర్వ్.
అంటే ఎప్పుడన్నా అట్లా అనుకుంటున్నారా, అట్లా థాట్ ఏమైనా ఉందా? అంటే ఎందుకంటే సరైన వ్యక్తులు చేయి వేస్తే
మనము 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 దాతలు కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తే మనం ఈ యాక్టివిటీస్ అనేది ఇంకా పెంచుకోవచ్చు. సో మనం చేసే యాక్టివిటీ ఏంటంటే ప్రతి వారము ఒక మూడు వందల మంది నాలుగు వందల మందికి ఇస్తాము.
పెంచుకోవచ్చు,
సో ప్రతి వారం కాకుండా ప్రతిరోజు చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు
సో ఒక విధంగా ఇదేంటంటే చాలా మందికి యూజ్ అవుతుంది. సో మనం మనం ఉన్న దాంట్లో మనం చేస్తున్నాం సండే, మనకు కూడా కొంతమంది ఎవరైనా దాతలు కానీ ప్లస్ ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే ఈ యాక్టివిటీ అనేది రెగ్యులర్గా డైలీ హండ్రెడ్ మెంబర్స్కు టూ హండ్రెడ్ మెంబర్స్కు ఫీడింగ్ ఇవ్వచ్చు.
చేయవచ్చు చేయవచ్చు చేయవచ్చు.
సో అది నీడీ అనేది ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గరే ఉంటుంది.
ఇప్పుడు ఇలా పెట్టుకోవడానికి మీరు ఏమైనా పర్మిషన్స్ అట్లా తీసుకోవాలా లేకపోతే?
ఇలాంటిది పర్మిషన్ ఏం అవసరం లేదండి.
ఓకే,
కాకపోతే ఇట్లాంటి ప్లేస్లలో కొంచెం ఇష్యూస్ అవుతుంటాయి. సడన్గా వెహికల్ వచ్చిన పోయినప్పుడు అక్కడ ఫుడ్ పెడుతున్నారని ఉరకడం వల్ల కొంచెం యాక్సిడెంట్ అయ్యి అట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ అవుతుంటాయి.
యాక్సిడెంట్స్ అవ్వడం,
పోలీసు వాళ్ళు వచ్చి మాతో చెప్తుంటారు, జాగ్రత్త వహించండి అని చెప్తుంటారు. సో అట్లాంటివి చూసుకుంటాము. చూసుకొని మంచిగా అంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయడం చేస్తాము, ఇక్కడ ఇష్యూస్ కాకుండా చూస్తాము. నానా రకాలుగా ఇక్కడ ఉన్నది ఇనిషియేటివ్గా తీసుకొని చేస్తాము.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ ఏం చేసినా ఇష్యూ ఉంటుందిలే.
ఖచ్చితంగా మంచి పని చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సో దాన్ని అధిగమించి చేస్తాం.
తర్వాత ఇప్పుడు మీ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఒక రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఉందనుకోండి, అవి చెప్తే ఎవరన్నా స్పాన్సర్ చేయాలనుకుంటే అటువంటి నెంబర్ ఉంటే ఒకసారి షేర్ చేయండి, నేను కూడా డిస్క్రిప్షన్లో పెడతాను.
ఓకే, మనది ready to serve foundation free old age home అనేది వనస్థలిపురంలో ఉంది.
మీకు.
అలాగే ఎవ్రీ సండే నాలుగు వందల మందికి మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఫుడ్ ఫీడింగ్ ఇస్తాము. అలాగే ఫ్రీగా మెడికల్ ఎక్విప్మెంట్స్ ఎవరికైనా కావాలంటే బెడ్లు కానీ వీల్ చైర్లు వాకర్లు కావాలంటే మా సంస్థ నుంచి తీసుకెళ్ళొచ్చు.
ఓకే,
అలాగే మాకు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే మా phone number eight seven nine zero eight one double five two seven phone number ఉంది.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
So eight seven nine zero eight one double five two seven ఈ ఫోన్ నెంబర్లో సంప్రదిస్తే మా ఓల్డ్ ఏజ్ హోమ్ అయినా వచ్చి చూసి సపోర్ట్ చేయాలని చేయొచ్చు. మన దగ్గర ఉండే వాళ్ళంతా ఆర్ఫన్స్, ఓల్డ్ ఏజ్ తల్లిదండ్రులని కొడుకులుండి చూసుకోలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఎవరు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఓల్డ్ ఏజ్ హోమ్ని విజిట్ చేసి చూడొచ్చు. అలాగే వాలంటరీగా ఎవరైనా సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ఎవ్రీ సండే ఒక హాస్పిటల్ దగ్గర ఉంటుంది. సో నా eight seven nine zero eight one double five two seven సంప్రదిస్తే సో నేను ఎక్కడ ఈ వారం ఉంది అనేది నేను చెప్తాను. అక్కడ వచ్చి మీరు వాలంటరీగా చేయొచ్చు. ఎవరైనా దాతలు కూడా సపోర్ట్ చేయాలన్నా కూడా సపోర్ట్ చేయొచ్చు.
చేయవచ్చు, లేదా కొంత స్పాన్సర్ చేయొచ్చు, అట్లీస్ట్ ఏదో విధంగా సపోర్ట్ చేయొచ్చు, ఏదో విధంగా.
సో మనం పెట్టేది ఒక పది మందికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చేయొచ్చు.
అవునవును చేయాలి. అంటే ఇప్పుడు నేను రావడానికి మెయిన్ రీజన్ కూడా ఏదో వచ్చి అప్రిషియేట్ చేయడానికి కాదు, నేను వచ్చినందుకు అట్లీస్ట్ ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ వచ్చింది అనుకో, ఇంకొన్ని కడుపులు నిండుతాయి, అంతకుమించి ఏం లేదు.
ఎస్ సార్, అవును.
ఇక్కడ ఉన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తారా? మాట్లాడించండి మీరే.
మాట్లాడండి మేడం.
అయ్యా నమస్కారం, ఈ అన్నదానం చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
ఇంకా చెప్పండి. అంటే ఇప్పుడు ఆకలి అనేది ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అందరి జీవితాల్లో. సో ఈయన ఒక గ్రేట్ ఇనిషియేటివ్ తీసుకున్నారు, మీరు వచ్చి సర్వ్ చేస్తున్నారు, అది
ఫస్ట్ టైం చేస్తున్నాం, చాలా హ్యాపీగా ఉన్నది.
ఓకే, చాలా సంతోషం.
అమ్మ మీరు how do you feel ఈ అన్నదానం చేస్తుంటే?
Feel very good.
అంటే ఎవ్రీ వీక్ వస్తారా లేకపోతే ఫస్ట్ టైం వచ్చారా?
Yeah, first time వచ్చాను నేను, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇంకా కంటిన్యూషన్గా టచ్లో ఉందాం అనుకుంటున్నాను రెడీ టు సర్వ్ వాళ్ళకి.
ఇట్లాంటి విషయాలు మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మీ వంతు మీరు, ఆయన వంతు ఆయన, చిన్న యూట్యూబ్ ఛానల్గా నా వంతు నేను ప్రయత్నం చేద్దాం, సరేనా? Please continue. ఇంకా అయ్యా చెప్పండి లాస్ట్ మాట.
చెప్పండి.
సో ఈరోజు చాలా మంది ముందే సర్వ్ చేసి వెళ్ళారు, అందుకని కొంచెం జనాల తాకిడి తగ్గింది.
ఎస్ అండి, అవును,
ఇట్లా ఎప్పుడైనా జరిగిందా అన్నం మిగిలిపోవడం అట్లాంటిది?
ఇలా ఎప్పుడు కాలేదండి సిచ్యువేషన్.
<laughs>
కాకపోతే ఈరోజు మహా అమావాస్య ఉంది, అది చాలా రోజుల తర్వాత వస్తుంది. సో దానివల్ల కొంచెము ఆ ఫుడ్ పెట్టే వాళ్ళు, ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు కూడా సో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈరోజు కొంచెము షార్టేజ్ ఉంది. మనం పెట్టే ప్రతి సండేలో ఎప్పుడూ కాదు, కాకపోతే ఇది ఒక వన్ టూ అవర్ మేము పెట్టేది వన్ అవర్లో సో త్రీ హండ్రెడ్ పీపుల్స్కి అయిపోతుంది అయిపోతుంది కాకపోతే వన్ టూ అవర్స్ అయినా అయినా కూడా కొంచెం టైం పడుతుంది.
అంతలో అంతలోపు అయిపోతుంది. పర్వాలేదు పర్వాలేదు.
సో టేకింగ్ టైం అయినా కూడా మేము ఆల్రెడీ నేను టేస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తాను.
సో చివరి ప్రశ్న ఏంటంటే మీరు ఇక్కడ తింటారా? అచ్చా, ఓకే ఓకే
మేము ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇది ప్రిపేర్ చేస్తాము. ప్రిపేర్ చేసి అయిపోయిన తర్వాత మేము అక్కడ టేస్ట్ చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొస్తాము.
ఓకే.
మీరు ఈ ఐటెంలు చూస్తున్నట్టే తెలుస్తుంది.
ఇప్పుడు లాయల్గా మీతో డెడికేటెడ్గా పనిచేసే వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారు?
దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు.
మంది ఉన్నారు.
అది కొంతమంది డాక్టర్స్ ఉన్నారు, దాంట్లో ఫిలింకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ రంగానికి ఉన్న వాళ్ళు ఉన్నారు. స్వచ్ఛందంగా వస్తారు. మనం ఏ యాక్టివిటీ చేసినా కూడా సో వాళ్ళు ముందుకు వచ్చి మేము ఉన్నామంటూ చెప్పి చేస్తారు. నేనున్నా లేకున్నా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారు.
ఈ కార్యక్రమం ఆగదు. సో ఇది మీ జీవన పర్యంతం కొనసాగాలి. అటు ఆ తర్వాత కూడా ఫౌండేషన్ కాబట్టి ఎవరెవరు కొనసాగిస్తారు. So I wish you all the best.
Thank you అండి, thank you వచ్చి
So నేను కూడా నా మిత్రులందరికీ చెప్తాను, నేను నాకు వీలున్నప్పుడు వచ్చి తప్పకుండా సర్వీస్ చేస్తా.
sure sure
అంటే నా స్వభావం కూడా అది, అంటే దానికోసం చెప్పడం కాదు, తప్పకుండా. So thank you so much.
thank you అండి, thank you.
మళ్ళీ మళ్ళీ ఒక నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. ఓకే. సో బేటా, ఇది ఒక interesting conversation with Ready to Serve Foundation దాని వ్యవస్థాపకుడు. ఏదైనా వాళ్ళ ఉద్దేశం బాగుంది, వాళ్ళు చేస్తున్న సర్వీస్ బాగుంది, ఇట్లా ఎండలో నిలబడి ఏమొస్తుంది, పోనీ ఎవరన్నా స్పాన్సర్ చేసినా కూడా ఎందుకు చేయాలి, చాలా గ్రేట్ సర్వీస్. సో మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, ఇది చూడడం వల్ల తెలిసింది ఎన్ని సాధక బాధకాలు ఉంటాయి అంటే మనం ఊహించవచ్చు, బట్ రియల్గా అనుభవిస్తున్న వాళ్ళు చెప్తే దాని యొక్క బలం వేరే.
నమస్కారం అండి. ఈరోజు మరి రెడీ టు సర్వ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమం కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ప్రతి ఆదివారం ఒక గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆయన తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక నలుగురికి నాలుగు పూటల భోజనం మిగిలిన ఒక నాలుగు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళ మెడిసిన్కి పనికొస్తుందన్న కార్యక్రమం దీంట్లో మేము భాగంగా వాలంటరీగానో మాకు తోచిందో మేము వచ్చినప్పుడల్లా ఒక సపోర్ట్ చేస్తున్నాం. ఆయన సేవా గుణానికి, గొప్పతనానికి మేము నిజంగా మరి ఇలా డబ్బులున్నా కూడా టైం దొరకాలి, ఆ సేవ చేయాలంటే వచ్చి ఆ టైం స్పెండ్ చేయాలి.
అవును
సో వారు మునుముందు భగవంతుని ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడు హ్యాపీగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి. మరి ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నా ఉన్నా మీకు తోచింది మీ బర్త్డే రోజు మీ అమ్మ నాన్న పేరు మీద మీరు రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఒక వంద రూపాయలు రెండు ప్లేట్ మూడు ప్లేట్ ఇడ్లీ ఇంకొకరికి ఇచ్చినా కూడా సంతోషమే.
ఉమ్. అవును అవును
అది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఫ్రెండ్ సర్కిల్లో మనం సరదాగా కూర్చుంటే ఇంకోటి ఏమైనా తెప్పియాలన్నా, ఇంకొంచెం ఏమైనా తెప్పియాలన్నా, ఇంకా ఫుడ్ ఏమైనా తెప్పియాలన్నా అంటారు.
<laughs> అక్కడ వేస్ట్ అవుతుంది.
అలాది కాకుండా ఇలాంటి దానికి కూడా చేయండి.
అవును,
అంటే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్ అన్నాక ఎంజాయ్ చేసాము, ఏదో చేసాము. సంవత్సరానికి ఒక్కసారి అయినా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే తెలియని మనసుకు తృప్తి కలుగుతుందని కోరు.
చాలా చాలా సంతోషం.
అమ్మ ఊరంతా తిప్పేసింది నన్ను చూసి.
<laughs> Thank you so much.
అందరికీ ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you.
Right,
ఎవరైనా ఆ, ప్రతి ఆదివారం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మూడు వందల మందికి పైగా ఫీడింగ్ ఇస్తాము. దీంట్లో భాగస్వామ్యం ఎవరైనా కావాలంటే, సో వాలంటీర్స్గా కానీ కావాలన్నా, ప్లస్ ఎవరైనా సపోర్ట్ చేయాలన్నా కూడా, సో మా కింద ఉన్న నెంబర్ని సపోర్ట్ చేయొచ్చు. మీరు ఒక పది మందికైనా సపోర్ట్ చేస్తే ఇట్లా పది మంది కాస్త ఇంకొక ఆ, మంది పెరిగి మనం ఒక ఆకలి తీర్చే విధంగా మనము అవుతాము.
అవును
సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఆ, నలుగురికి షేర్ చేయాలని, అదేవిధంగా సపోర్ట్ కూడా చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాము. సో ఆకలి బాధ అనేది ఆకలి అయిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ బాధ అనేది అది కొంతమందికే తెలుసు.
అవును, యా,
దాంట్లో ఆ, మీలో నిజంగా ఆకలి బాధ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇలా సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము.
అంతే అంతే. నిష్కామ కర్మ, నిష్కామ కర్మగా చూడాలి దీన్ని.
Thank you.
ఆ తర్వాత మీరు చేసే సర్వీస్కి ఇక్కడి నుంచే శిరస్సు వంచి నమస్కారం. అట్లాగే మీతో పాటు పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు, మీకు స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు, అట్లాగే ఇక్కడ అన్నం దొరుకుతుందని ఒక హోప్తో వచ్చే వాళ్ళకి అన్నం దొరికినప్పుడు వాళ్ళ కళ్ళలో కనిపించే సాటిస్ఫాక్షన్ కావచ్చు. This is called life. So ఇక్కడి నుంచే టాటా, బాయ్ బాయ్. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీక్ లేదా రా.